సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయిన సంగతి తెలిసిందే. ఈ కేసులో allu arjun ఇరుక్కోగా కొంతవరకు ఆయన సినిమా ఇండస్ట్రీ నుంచి గట్టిగానే సపోర్ట్ లభించింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ని కావాలని టార్గెట్ చేశారు అని కామెంట్స్ వినిపించాయి.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి seven double nine seven nine seven double nine six zero అలాగే సిక్స్ వన్.
అయితే తర్వాత అసెంబ్లీలో ఆయన ఏం జరిగిందో వివరించిన తర్వాత సినీ వర్గాలు సైలెంట్ అయిపోయాయి. రీసెంట్గా ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నేతృత్వంలోని బృందం వెళ్లి రేవంత్ రెడ్డిని కలిసిన తర్వాత వివాదం చల్లబడింది. కానీ ఇప్పటిదాకా ఈ వివాదంపై మెగా హీరోస్ పెదవి విప్పలేదు. ముఖ్యంగా power star Pawan Kalyan reaction గురించి ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మూవీ లవర్స్. తాజాగా ఈ విషయంపై ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తోంది. allu arjun వివాదం గురించి pawan kalyan మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి గొప్ప నాయకుడు, కింది స్థాయి నుంచి ఎదిగారు. వైసీపీ తరహాలో సీఎం రేవంత్ వ్యవహరించలేదు. తెలంగాణలో టికెట్ ధరల పెంపుకు, బెనిఫిట్ షోలకు ఆయన ఛాన్స్ ఇచ్చారు. allu arjun విషయంలో ముందు వెనక ఏం జరిగింది అనేది నాకు అస్సలు తెలియదు. అయితే ఫ్యాన్స్కి అభివాదం చేయాలి అనేది ప్రతి హీరోకు ఉంటుంది. ఈ ఘటనలో హీరోను ఒంటరిని చేశారు. పోలీసుల తీరు కూడా ఈ కేసులో తప్పు పట్టను అని అన్నారు. మొత్తానికి కర్ర విరగదు, పాము సావదు అన్నట్టుగా ఉంది pawan kalyan రియాక్షన్. అయితే మధ్యలో వైసీపీ తరహా అనే మాట ఎందుకొచ్చింది అంటే, గతంలో ఆంధ్రప్రదేశ్లో వైసీపీ హయాంలో టికెట్ల రేట్లను తగ్గించడంపై ఫైర్ అయ్యారు. మా పెట్టుబడులు పెట్టుకుని మేం సినిమాలు చేస్తుంటే మధ్యలో మీ పెత్తనమేంటి సినిమాపై అంటూ ఒంటి కాలిపై లేచారు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో టికెట్ల వివాదం ప్రకంపనలు సృష్టించిన విషయం తెలిసిందే. అందరికంటే ఎక్కువగా pawan kalyan ఈ వివాదంపై ఫైర్ అయ్యారు. అలాంటిది ఇప్పుడు allu arjun విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తున్నప్పటికీ పవన్ స్పందించకపోవటం ఏంటి అనే విమర్శలు కూడా వినిపించాయి. ఈ నేపథ్యంలోనే pawan kalyan ఎట్టకేలకు స్పందించారు. అటు అల్లు అర్జున్కి సపోర్ట్ చేసినట్టుగా చేస్తూనే మరోవైపు తెలంగాణ ప్రభుత్వంపై కూడా నెగిటివ్గా మాట్లాడకుండా జాగ్రత్త పడ్డారు. ఇక Pawan Kalyan Game Changer movie pre release ఈవెంట్కు గెస్ట్గా హాజరు కాబోతున్నారు. తాజాగా ఈ మూవీ నిర్మాత దిల్ రాజు స్వయంగా వెళ్లి pawan kalyanను అతిథిగా ఆహ్వానించారు. మొత్తానికి మరోసారి అబ్బాయి బాబాయ్ ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. ఈ న్యూస్ ఇప్పుడు ఫ్యాన్స్కి పండగ.